Hi friends, welcome back to our channel. First వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ఈజీగా వస్తాయి. లైక్ అయితే కంపల్సరీ చేయండి. సో కొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట యూట్యూబ్. సో దానివల్ల రీజనబుల్ ప్రైజెస్కి కొనాలి అనుకున్న వాళ్ళకి రీచ్ అవుతుంది. సో ఇప్పుడు చూపిస్తున్న sarees Geetanjali sarees 1400 rupees and shipping extra ఉంటుందండి. సో ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంది. సో షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. 1400 రూపీస్ geetanjali sarees అనమాట. మంచి పెద్ద బార్డర్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో చాలా రీజనబుల్ ప్రైజెస్కి మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఆన్లైన్ స్టోర్ ఇది లావణ్య టెక్స్టైల్. వీళ్ళ యొక్క డీటెయిల్స్ అన్ని మీకు బాక్స్లోను అలాగే మెసేజ్ బాక్స్లోను పింగ్ చేసి పెడతాను. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని కాంటాక్ట్ అవ్వండి. సో ఇది గ్రీన్ అండ్ మెరూన్ బార్డర్లో మనకి ఉందన్నమాట. తర్వాత bottle green and red colour కాంబినేషన్లో కూడా బాగుంది. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని ఆ నెంబర్కి అయితే మీరు ఫార్వర్డ్ చేసినట్లయితే వాళ్ళు కొరియర్ అయితే చేస్తారనమాట మీ అడ్రస్కి. సో షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి. ఆల్ ఓవర్ ఇండియా వీళ్ళు కొరియర్ అయితే చేస్తారనమాట. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో కూడా శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. 4 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆ నెంబర్కి అయితే మెసేజ్ అయితే చేసేయండి. సో వీడియోని ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల కొంతమందికి అయితే ప్రమోట్ చేస్తుంది అనమాట యూట్యూబ్. సో కన్ఫర్మ్గా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నోటిఫికేషన్స్ అయితే మీకు ఈజీగా వస్తాయన్నమాట. సో ఇది ఇవాళ video. Geetanjali sarees 1400 rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో మళ్ళీ ఒక వీడియోలో మరిన్ని కలెక్షన్స్తో చూద్దాము. ఇవన్నీ దసరా అండ్ దీవాళీ స్పెషల్స్ అన్నమాట. సో ప్రైస్ అయితే చాలా రీజనబుల్గానే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పంపించండి. సో ఇది అన్నమాట ఇవాళ వీడియో. బార్డర్ కావచ్చు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట శారీస్ అయితే. సో క్లాత్ అయితే చాలా బాగుంది, ప్రైస్ కూడా రీజనబుల్లే. సో ఇవే అన్నమాట కలర్స్. ఓకేనా? Thank you for watching.